Hi friends, welcome to Swaroopa Dsp channel. మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి Red Colour sarees అండి. స్పెషల్ కలరు అంటే ఏంటి అంటే, స్పెషల్ ఏంటి అంటే సింగిల్ కలర్లో యూనిఫామ్లో మనకి ఇప్పుడు ఈ శారీ ఉంది కదా, ఈరోజు Red కలర్లోనే 2 డిజైన్ చూపిస్తాను. ఈచ్ వన్ కలర్కి వచ్చేసి 20-20 పీసెస్ అయితే స్టాక్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం 8341376799కు వాట్సాప్ మెసేజ్ చేసేసి అవైలబిలిటీ చెక్ చేశాక పేమెంట్ అయితే వేసేసేయండి. ఇదిగో ఫస్ట్ అయితే క్యాట్లాగ్ చూపిస్తున్నాను. ఇలా మొత్తం కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి మంచి Red కలరు. దీనికి బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ కూడా నేను మ్యాచ్ చేశాను. కాస్ట్ చెప్తాను, వర్క్ బ్లౌజ్తో తీసుకుంటే ఏ కాస్ట్ వస్తుంది, ఓన్లీ శారీ తీసుకుంటే ఏ కాస్ట్ వస్తుంది అనేది. బార్డర్ మాత్రం మనకు 10 ఇంచెస్ బార్డర్ వస్తుంది. మొత్తం కూడా ఇది పట్టు బార్డర్ అండి, మనకి ఎటువంటి ప్రింట్ కాదు, పట్టు బార్డర్తో వస్తుంది. ఒక్క నిమిషం. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా ఇలాంటి వీవింగ్ ఉంటుంది. పైన మొత్తం కూడా లీఫ్ డిజైన్ వస్తుందండి. ఇలా శారీకి అంతా కూడా క్లాత్ వచ్చేసి మంగళం సిల్క్. ఇదిగోండి చాలా మెత్తగా ఉంటుంది, వాషబుల్ అండి. మీరు ఎన్నిసార్లు అయినా కూడా వాష్ చేసుకోవచ్చు. పైకి వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, కిందికి వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా వస్తుంది మీకు. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ వస్తుంది. ఇది ఓన్లీ ఇలా సింగిల్గా శారీ కావాలి అంటే మాత్రం తీసేసుకోండి. Only 599 rupees free shipping. 599. మొత్తం కూడా ప్రింట్ ఎక్కడ లేదు, అంతా కూడా ఇదంతా వీవింగ్తోనే వచ్చిందండి. శారీలో ఇది లీఫ్ డిజైన్ వచ్చేసి శారీలో వచ్చినటువంటి ప్రింటే. మీరు ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా ఈ ప్రింట్ కూడా పోదు. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. 599 rupees free shipping. దీనికి వచ్చేసి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయితే నేను వేశానండి. ఇది మనకు ఆల్రెడీ మిషన్ ఉంది నా దగ్గర, ఇలాంటిది మీకు పేరప్ చేశాను దీనికి. ఇదంతా కూడా లీఫ్ డిజైన్ వచ్చింది కదా, దీనికి కూడా ఇదిగోండి ఇలా లీఫ్ డిజైన్ వేసాను. మన దగ్గర మిషన్ ఏంటి అంటే బయట ఎక్కడ వేపించనండి, నాకు ఆల్రెడీ మిషన్ ఉంది. మీరు పాత వీడియోస్ చూస్తే నేను ఈ వర్క్ కూడా పెట్టాను. కొంచెం ఇప్పుడు టైం లేక వర్క్ పెట్టట్లేదు వీడియోస్. నా దగ్గర మిషన్ కూడా ఉంది, పెద్ద మిషన్. నీట్ ఫినిషింగ్ వస్తుందండి. ఫినిషింగ్ చూడండి ఫస్ట్. మీరు ఏదైనా ఇదే వర్క్ చిన్న మిషన్లో ఉంటుంది, పెద్ద మిషన్లో ఉంటుంది. దానికి దీనికి తేడా ఏంటి అంటే డిజైన్ సేమ్ ఉంటుంది కానీ ఫినిషింగ్ అనేది అసలు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే బ్లౌజ్కి ఫినిషింగ్. ఇదిగోండి అంతా కూడా జరీతోనండి. కొన్ని మిషన్స్ జరీ రాదు, మన దాంట్లో జరీ వస్తుంది. మీకు ఇక్కడ కనిపించే లీవ్స్ మొత్తం కూడా జరీతో పెట్టి, ఇక్కడ కనిపించేవి మనకి ఇది సెల్ఫ్ థ్రెడ్ పెట్టాను. అసలు చాలా బాగుంది. ఇది బ్యాక్ నెక్, ఫ్రంట్ కూడా ఈ విధంగా వస్తుంది. సేమ్ మనకు బ్యాక్ ఏ విధంగా ఉంటుందో ఫ్రంట్ కూడా అదే విధంగా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్కి పెట్టుకోవచ్చు, ఇది ఫుల్ హ్యాండ్స్కి పెట్టుకోవచ్చు. మీరు ఎలా అంటే అలా పెట్టుకోవచ్చు. 10 ఇంచెస్లో వరకు అయితే మనకు హ్యాండ్ అయితే ఇలా వస్తుంది.
కింద ఇలా లైన్ వచ్చేసి మొత్తం బూటీస్ వస్తాయి. మీరు ఒకవేళ ఈ బ్లౌజ్తో తీసుకుంటే మాత్రం ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 999 రూపీస్ అండి. వర్క్ బ్లౌజ్తో తీసుకుంటే 999 రూపీస్. లేదు మాకు ఒక శారీయే కావాలి అంటే మాత్రం ఇదిగోండి ఇలా మీకు సేమ్ మ్యాచింగ్ సేమ్ Red కలర్లోనే ఈ కలర్ సేమ్ మనకు దీంట్లో మ్యాచ్ అయ్యే థ్రెడ్స్ పెట్టి వేస్తానండి. మీరు ఆ శారీ విత్ బ్లౌజ్ తీసుకుంటే 999 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇలా రెండు కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదక్క మాకు ఒక శారీ చాలు అన్నోళ్ళకు 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మీకు Red కలర్లోనే బాందిని స్టైల్లో వచ్చిందండి. ఇది మొత్తం కూడా బాందిని ప్రింట్తో వచ్చింది. ఇదిగోండి మిడిల్ అంతా కూడా బాందిని స్టైల్ ఉంటుంది. బార్డర్ మాత్రం ఇలా వస్తుంది, పట్టు బార్డర్ అండి, వీవింగ్ బార్డర్. ఇది కూడా 10 ఇంచెస్ 9 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. మీకు ఇలా టెంపుల్ డిజైన్ లాగా వస్తుంది మొత్తం కూడా. మధ్యలో మొత్తం కూడా ఇలా ఫ్లవర్స్ వచ్చేసాయి. ఇది కూడా special red colour, same colour 20 pieces ఉన్నాయి. ఇవి కూడా పైకి వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చేసి బార్డర్ అయితే వస్తుంది. మీకు ఈ శారీ కావాలన్నా కూడా సేమ్ 599 రూపీస్ మాత్రమే. ఇది కావాలన్నా కూడా 599 రూపీస్. మీరు దీంతో ఈ బ్లౌజ్ తీసుకుంటే 999 రూపీస్, సేమ్ కాస్ట్. నేను ఇందాక చూపించాను కదా. ఇలా కాంబోలో తీసుకుంటే బ్లౌజ్ విత్ శారీ రెండు కలిపి ఒకవేళ మీరు తీసుకుంటే 999 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. ఇదిగోండి రెండు కూడా క్యాట్లాగులు చూపిస్తాను. ఇది ఫస్ట్ చూపించిన డిజైన్, ఇప్పుడు ఈ రెండో డిజైన్ ఇది బాందినీలో వచ్చేసింది. ఇదండి ఈరోజు వీడియో అయితే ఇదే. ఈ వీడియోలో మీకు ఏది నచ్చినా కూడా మన వాట్సాప్ నెంబర్ 8341376799కు బుకింగ్ చేసేసుకోండి.